Mukunda Jewellery first ever factory outlet Jubilee Hills branch త్వరలో ప్రారంభం.
గురుగారు నమస్కారం. గురుగారు మరి 2026 మిథున రాశి వారి రాశి ఫలం ఎలా ఉండబోతుంది గురుగారు తెలియజేస్తారా?
మహాదేవ. తప్పకుండా అమ్మా. 2026 ఆంగ్ల సంవత్సర శుభ ఆశీస్సులు అందరికీ కూడా. 2026 మిథున రాశికి సంబంధించినటువంటి రాశి ఫలాలను తెలుసుకునేటువంటి దాంట్లో ఉండడం జరిగింది. సో మిథునము అనగానే వీరికి డబల్ మైండ్ సెట్ కలిగినటువంటి వారు, అంటే వీరు ఒక్కరే అయినప్పటికీ కూడా ఒక 2-3 వర్క్స్ చేసేటువంటి తెలివితేటలు కలిగినటువంటి వారు. సో అంటే ఉదాహరణకు ఒక జాబ్ చేస్తూ ఒక ఎల్ఐసి ఏజెంట్ గానో, లేదా ఒక ఏదో ఇన్సూరెన్స్ చేస్తూ, లేదా మరొకటి ల్యాండ్స్ చూయించుతూ రియల్ ఎస్టేట్, ఇట్లా అంటే 2-3 రకాలైనటువంటి సంపాదనను వేచించేటువంటి పరిస్థితి కలిగినటువంటి రాశి 12 రాశులలో మిథున రాశి ఒక్కటే. వీరొక్కరే ఇద్దరు వర్క్స్ చేసే తెలివి ఉంటుంది వీరికి. సో అలాంటి మిథున రాశికి సంబంధించి చాలా తెలివితేటలు కావచ్చును, వీరి బిహేవియర్ కావచ్చును, ఓర్పు కావచ్చును. అంటే బయట ఒకలా ఇంట్లో ఒకలా ఉండే పరిస్థితి ఉంటుంది వీరికి ఖచ్చితంగా. ఇంట్లో ఏదో తెలియని ఒక ఈగో ఫీలింగ్ లైక్ ఆ విధంగా, బయట ఏమిటి అంటే అందరిలో మంచివారు అనే విధంగా మెదిలే పరిస్థితి ఉంటుంది. సో వీరికి ఏంది అంటే మైనస్ ప్లస్ ఏంది అంటే వీరి మాట, వీరి వినయం. కొందరు చెప్పిన మాట వినడము అద్భుతం, ఆ విన్న మాటను వారు తూచా తప్పకుండా చేయడము అద్భుతం. ఇప్పుడు మాట చెప్పడమే కాదు, వినడము అద్భుతమే. ఆ విన్న మాటను తూచా తప్పకుండా పాటించడము కూడా అద్భుతమే. సో అలాంటి నాకు, అలాంటి తెలివి, అలాంటి అద్భుతాలు మిథున రాశి వారికి ఉంటవి. మరి ఎవరైతే క్రిటిసిజం లాగా మాట్లాడతారో, వెక్కిరించేటువంటి విధంగా మాటను వక్రీకరించే విధంగా మాట్లాడేటువంటి స్వభావం కలిగి ఉంటుందో, కొంత బిహేవియరు మాస్గా లైక్ అంటే నలుగురు మెచ్చని విధంగా చిరాకు చిరాకుగా ఉండడము కూడా వీరికి పెద్ద మైనస్. ఈ విధంగా ఉంటే బుధుడు ఇచ్చేటువంటి మంచి ఫలితాలు వీరికి ఇవ్వరు.
ఓకే.
సో నెంబర్ 5 కానీ 14 కానీ 23 కానీ ఇట్టి సంఖ్యలలో జన్మిస్తే ఒకవేళ వీరు ఇంకా అదృష్టమే వీరి జాతకం. సో 2026లో మరి ఈ మిథున రాశి వారికి అనే విషయం ఏమిటి అంటే 2020 ఆగస్టు నుండి కూడా 2021 ఆగస్టు, 2022 ఆగస్టు, 2023 ఆగస్టు నేను చెప్పినటువంటి ఈ 2-3 సంవత్సరాలలో స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, హాస్పిటల్కు వెళ్ళడాలు, వివాహం కాని వారికి వివాహం జరగడాలు, గొడవలు జరగడాలు, మనల్ని అపార్థం చేసుకోవడాలు, మనపై బట్టగాల్చి మీద వేసేటువంటి సందర్భాలు కావచ్చును, లేదా ఎక్కడ వెళ్ళినా ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కావచ్చును, ఒక 100 రూపాయలకు కూడా ఇబ్బంది పడినటువంటి సందర్భాలు ఉండేటువంటి పరిస్థితులు కావచ్చును. ఈ సమయంలో అత్తాకోడళ్లకు కానీ లేదా భార్య భర్తలకు కానీ కొంత పడని సందర్భాలు, మరి ఎవరన్నా ఏమైనా చేయించారా, మనకి ఇట్లా ఎందుకు జరుగుతుందని కానీ, లేదా తల్లిదండ్రులలో ఎవరికైనా ఒకరికి ఆరోగ్య సమస్యలు రావడం కావచ్చును. ఇలాంటివి వాహనాలు కొనుగోలు, వాహనాలు అమ్మడం కానీ, గృహము కొనడము కావచ్చును, గృహము అమ్మడము కావచ్చును. ఇలాంటివి ఎన్నో ఎన్నో ఎన్నెన్నో కూడా జరిగినటువంటి సందర్భాలు ఈ మనం చెప్పినటువంటి సందర్భాలు. ఇక 2025లో కొంత వెయిట్ పెరగడం కానీ, ఈగో ఫీలింగ్ అధికంగా పెరగడం కానీ, వాదించేటువంటి పరిస్థితి ప్రతిదానికి 2025లో ఏర్పడడం కానీ, 2025లో కొంత మనకు ఏదో తెలియని ఒక హెల్త్ రిలేటెడ్ బయటపడడం కానీ, హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా మొదలవ్వడం కానీ, లైక్ థైరాయిడ్ కానీ లేదా ఏదైనా స్టమక్ రిలేటెడ్ కానీ ఇలాంటివి ఏర్పడినటువంటి సందర్భాలు, లేదా ఏదైనా ఒక జాక్పాట్ తాకడం కానీ, అబ్బా ఇన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం ఇది సూపర్గా, ఇలాంటివి జరిగి ఉన్నవి. ఇంట్లో నేను చెప్పినవి జస్ట్ ఒక 1% 100లో నేను చెప్పినవి ఇవన్నీ, ఇంకా 99% ఉన్నవి, మనకు సమయం సరిపోదు.
100లో 1%.
కనుక ఇట్టి సందర్భాలలో 2026లో ఒకటే చెప్తున్నా, నెంబర్ 5, 14, 23,
5, 14, 23.
నెంబర్ 1. అదేవిధంగా 10వ తారీఖు 10th 28th జన్మించినటువంటి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. మనం మిగిలిన వారు ఎటు పోవాలి ఏంది అంటే బీ కూల్, అంతే, న్యూట్రల్గా ఉంటుంది. నేను చెప్పింది అద్భుతాలు.
వీరికి మాత్రం బాగుంటుందా
ఇప్పుడు పలానా ల్యాండ్ అమ్మాలి, ఒక 3-4 సంవత్సరాలు అనుకోబట్టి ఆ పని అయిపోతుంది.
ఈ నెంబర్స్కి?
వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నాం, వివాహం జరిగిపోవడం, ఇవి. సో ఇలాంటివి ఎన్నో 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 జరుగుతాయి. 2021, 22లో చెప్పా, ఆ టైంలో బ్రేకప్స్ కూడా ఉంటుంది, గొడవలు కూడా ఉంటుంది. సో అలాంటి వారు మళ్ళీ ఇప్పుడు లైన్లోకి వచ్చే పరిస్థితి ఉంటుంది.
ఓకే.
ఒకవేళ వారికి వివాహాలు జరిగి ఎటోళ్ళటు వెళ్ళిపోయినా కూడా ఏదో రకంగా మళ్ళా మనకు ఉంటుంది ఈ 2026లో. సో ఓవరాల్గా 2026లో మిథున రాశి వారికి 50-50.
సంవత్సరం అంతా బాగుందా గురువు గారు?
2026 జనవరి నుండి జూన్ వరకు సూపర్, జూన్ జూలై వరకు. ఎప్పుడైతే జూన్ జూలై ఆగస్ట్ వస్తుందో అప్పటి నుండి ఇక వీరికి తిరుగుండదు.
ఇంకా అద్భుతంగా.
సో 2028 ఆగస్టు దాకా, 2026 ఆగస్టు, 2027 ఆగస్టు, 2028 ఆగస్టు, ఇది వీరి జీవితం మొత్తంలో ఇక సెటిల్ అయ్యేటువంటి టైం ఇది. ఈ నేను చెప్పినటువంటి టైం 26 ఎండింగ్ నుండి 27, 28, మ్యాక్సిమం 29 ఇంతే. ఈ ఇయర్స్లో వీరు లైఫ్ సెట్ అయ్యే పరిస్థితి. ఇప్పుడు వీరు ఖచ్చితంగా భూములు కొనిపెట్టుకోండి, ల్యాండ్స్ కొనిపెట్టుకోండి, డబ్బులు ఉంటే బంగారం కొనిపెట్టుకోండి.
వ్యాపారం
చెప్తున్నా కదా, వ్యాపారము వీరు జూన్ జూలై తర్వాత మొదలెట్టండి, తొందరపడకండి. ఇప్పుడు మొదలుపెట్టినా ఎక్కువగా నడవదు. ఇప్పుడు అంతా కూడా బకాయిలు, పూర్వంలో మనకు వచ్చేటువంటి డబ్బు ఏదైతే నిలిచిందో అది రావడాలు, స్థిరాస్తులలో వృద్ధి, ల్యాండ్స్ అమ్మడం కానీ కొనడం కానీ, మన డబ్బులను పెట్టేటువంటి టైం కాదు ఇప్పుడు. రావాల్సినవి ఉంటే రాబట్టుకోండి.
ఇన్వెస్ట్మెంట్, కానీ ఇన్వెస్ట్మెంట్ చేయకు.
ఎప్పుడు అంటే జూన్ జూలై ఆగస్టు తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా వ్యక్తిగతంగా వారి పేరు వేరే ఉండి జన్మ ప్రకారంగా వారి రాశి వేరే ఉంటే మాత్రము పప్పులో కాలేసినట్టు అవుతుంది మరి వారి పరిస్థితి. కనుక రెండు రకాలుగా చూసుకో.
రెండు రకాలుగా ఆలోచించాలి. మరి మిథున రాశి వారు ఏం పరిహారాలు, ఏ ఆరాధ్య దైవం?
మిథున రాశి వారికి ఎక్కువగా కూడా వీరు నీటిని వృధా చేయొద్దు ఫస్ట్. రెండవది పాలను త్రాగాలి, మిల్క్ తీసుకోవాలి వీరు. ఈశ్వరునికి పాలతో అభిషేకము, అదేవిధంగా బియ్యము కానీ పాలను కానీ పెరుగుని కానీ దానం చేయొద్దు వీరు. నెయ్యిని దానం చేయాలి ఎప్పుడైనా వారి శక్తి కొలది, ఎట్లా వీలైతే అట్లా నెయ్యిని దానం చేస్తూ ఆంజనేయ స్వామికి ఒక 2 తమలపాకులపై కాస్త తేనెను వేసి స్వామి పాదాల దగ్గర పెట్టమని అక్కడ అర్చకులకు ఇస్తే వారు పెడతారు, మీకు అర్చనాది కార్యక్రమాలు చేస్తారు. ఇంతే. ఇలా చేసుకోవడము మంచి శుభంగా ఉంటుంది.
తప్పకుండా గురుగారు, ధన్యవాదాలు గురుగారు. మిథున రాశి వారి రాశి ఫలం గురించి తెలియజేశారు, పరిహారం తెలియజేసినందుకు నమస్కారం గురుగారు.
మహాదేవ.